రంగాపురం అనే ఊర్లో గోపయ్య అనే పేదవాడు ఉండేవాడు. ఎవరేం పని చెప్పినా చేసి వాళ్ళిచ్చే డబ్బు తీసుకునేవాడు. ఏ పని చేసినా శ్రద్ధగా నిజాయితీగా చేస్తాడని అతడికి పేరు. ఓసారి గోపయ్యను ఆ ఊరి జమీందారు పిలిచి తన దగ్గరున్న పడవకు రంగు వేయమని, అందుకు యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. గోపయ్య సిద్ధమై జమీందారిచ్చిన రంగుల్ని తీసుకుని పడవ దగ్గరికి వెళ్ళాడు. అయితే రంగులు వేద్దామని పడవలోకి ఎక్కితే దాని మధ్యలో ఒక రంధ్రం కనిపించింది. దాన్ని పూడ్చకుండా రంగులేయడం వల్ల ఉపయోగం లేదనుకున్నాడు గోపయ్య. ముందుగా దాన్ని పూడ్చే ప్రయత్నం చేశాడు. సాయంత్రానికి పని మొత్తం పూర్తయింది. మర్నాడు ఆ జమీందారు కుటుంబ సభ్యులంతా ఆ పడవ ఎక్కి ఊరు అవతలికి వెళ్ళారు. ఆ రోజంతా తిరిగి సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. అదే రోజు ఊరు నుంచి తిరిగొచ్చిన జమీందారుకు పడవకు రంధ్రం ఉందనే విషయం తెలిసొచ్చింది. కంగారు పడుతూ, అయ్యో నా కుటుంబ సభ్యులందరూ వెళ్ళారే, వాళ్ళకి ఏమైందో అని ఆలోచిస్తున్నాడు. కాసేపటికి కుటుంబ సభ్యులంతా ఇంటికి రావడం గమనించి చాలా సంతోషపడ్డాడు. పడవకి రంధ్రం పడింది కదా, మీరు ఎలా వెళ్ళారు, ఎలా తిరిగి వచ్చారు అని అడిగాడు. అప్పుడు కుటుంబ సభ్యులు, గోపయ్య ముందు ఆ రంధ్రం పూడ్చి ఆ తర్వాత రంగులేశాడు అని చెప్పారు. అప్పుడు జమీందారు గోపయ్యను ఇంటికి పిలిపించి, నేను రంగులేయమని చెబితే నువ్వు రంధ్రాన్ని కూడా పూడ్చావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నీ వల్లే ఈ రోజు మా ఇంట్లో వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు అని ప్రశంసించాడు. తాను చెప్పిన దానికన్నా ఎక్కువ మొత్తంలో డబ్బు ఇచ్చి గోపయ్యను అక్కడి నుంచి పంపించాడు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.